వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల మూడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. మూడు వందల రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం మూడు వందల రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే త్రీ హండ్రెడ్ ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి. నిర్గమకాండము గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ధ్యానము. ఈ అధ్యాయములో ముప్పై రెండు వచనాలు వ్రాయబడ్డాయి. మూడు ప్రధాన తెగుళ్ళు ఐగుప్తు దేశము మీదకు దేవుడు పంపాడు. ఈ వచనాల్లో మనకు మూడు తెగుళ్ళు కనిపిస్తాయి.
వాస్తవంగా నిర్గమకాండములో ఐగుప్తు దేశం మీదకు పది తెగుళ్లను ప్రభు పంపగా వాటిలో మూడు తెగుళ్ళు కప్పలు, పేలు, ఈగలు. ఈ మూడింటి ద్వారా తెగుళ్లను ఆ దేశం మీదకి ప్రభు పంపాడు. మొదటి వచనము మొదలు పదిహేనవ వచనము వరకు ప్రభువు ఐగుప్తు దేశమందంతటా కప్పలను పంపాడు. ఇదే విషయాన్ని మోషే ఫరోతో చెప్పాడు. ఫరో లక్ష్య పెట్టలేదు. ప్రభువు కప్పల చేత ఆ దేశమును బాధించాడు. ఫరో మనసు కఠినమయ్యి ఆ తెగులు నుండి విడుదల కోరాడు, కానీ మనసు మార్చుకోలేదు. పదహారవ వచనము నుండి ఇరవయవ వచనము వరకు మనం చూస్తున్నప్పుడు దేవుడైన యెహోవా మోషేతో, నీ కర్ర చాపి దేశపు ధూళిని కొట్టు, అవి పేలవుతాయి అహరోనుతో చెప్పి చేయించాడు. ఆ విధంగా పేలతో ఆ దేశం అంతటిని కూడా బాధించినప్పుడు వారు బాధపడి దేవుని మాట వింటామని చెప్పి కూడా వారు వినలేదు. ఇరవై ఒకటో వచనం నుండి ముప్పై రెండవ వచనం వరకు ఈగల గుంపును ప్రభువు పంపుతానన్నాడు. ఐగుప్తీయులు ఇండ్లల్లో వారున్న ప్రదేశాలన్నింటిలో ఈగల చేత గుంపుల చేత దాడి చేయించాడు. యెహోవా భూలోకములో ఆయనే దేవుడు, ఆయన మాత్రమే దేవుడు అని తెలుసుకునేటట్లుగా ఐగుప్తు దేశములో ఇజ్రాయేలీయులు నివసిస్తున్న గోషెను ప్రాంతాన్ని వినాయించి మిగతా ప్రాంతం అంతటి మీదకు ఈగలు పంపాడు. వారు సేవిస్తున్న దేవుడు, ఇజ్రాయేలీయులు సేవిస్తున్న దేవుడు యెహోవా. అందువలన ఆ ప్రాంతం మీదకు ఈగలు వెళ్ళలేకపోయాయి అనేది ఐగుప్తీయులు తెలుసుకుని యెహోవా ఏ దేవుడు, భూలోకములో ఆయన ఒక్కడే దేవుడు అని తెలుసుకోవటానికి ఈ పని చేశాడు. కనుక ఈ యొక్క అధ్యాయం అంతా కూడా మీరు చూస్తున్నప్పుడు కప్పలు, పేలు, ఈగలు వీటి చేత ఐగుప్తీయులను ప్రభు బాధించిన వివరాలు కనిపిస్తాయి. మొదటి వచనం ధ్యానం. యెహోవా ఏటిని కొట్టి ఏడు దినములైన తరువాత యెహోవా మోషేతో ఇట్లనెను.
నీవు ఫరో యొద్దకు వెళ్ళి అతనితో నన్ను సేవించుటకు నా జనులను పోనిమ్ము, నీవు వారిని పోనీయని ఎడల ఇదిగో నేను నీ పొలిమేరలన్నింటినీ కప్పల చేత బాధిస్తాను. ఏటిలో కప్పలు విస్తారముగా పుట్టును, అవి నీ ఇంటి పడక గదిలోనికి, నీ మంచము మీదకి, నీ సేవకుల ఇండ్లలోనికి, నీ జనుల మీదకి, నీ పొయ్యిలోనికి, పిండి పిసుకు తొట్లలోనికి ఎక్కి వస్తాయి. ఆ కప్పలు నీ మీదకి, నీ జనుల మీదకి, నీ సేవకులందరి మీదకి వస్తాయి అని యెహోవా సెలవిస్తున్నాడు అని చెప్పమన్నాడు. యెహోవా ఏటిని కొట్టిన ఏడు దినములకు అన్నాడు. నీరు రక్తంగా మారినప్పుడు అహరోను మోషేలు చేశారు అని మనకు కనిపిస్తుంది. అయితే ఎనిమిదవ అధ్యాయ ప్రారంభ వచనం యెహోవా నీటిని కొట్టాడు అని కనిపిస్తాను. మనుషులు దేవుడు కలిసి పనిచేస్తున్నారు. Partnership of God and human being. దేవుని పనిలో ఎప్పుడూ కూడా దేవుడు మరియు మనిషి కలిసి ఉంటారు. ఇది బైబిల్ గ్రంథంలో ఒక గొప్ప సత్యం. ప్రారంభం నుండి ముగింపు వరకు కూడాను దేవుడు జరిగించిన కార్యములన్నింటిలో మానవునికి భాగస్వామ్యాన్ని ఇస్తూ వచ్చాడు. మోషే అహరోనులను దేవుడు పంపిన, భౌతికంగా మోషే అహరోనులు యెహోవా దేవుని రిప్రజెంటేషన్ చేసినా ఆ పని చేస్తోంది ఆయనే. మరొక సత్యం గుర్తెరగాలి. దేవుడు అధికారాన్ని మోషే చేతిలో అహరోను చేతులలోనికి ఇచ్చివేయలేదు. ఆ అధికారాన్ని తానే వినియోగిస్తూ వారు తన ప్రతినిధులుగా మాట్లాడుటకు మాత్రమే, just like a spokesperson, మాట్లాడు వ్యక్తులుగా, సమాచారం అందించు వ్యక్తులుగా మాత్రమే వారిని ఉంచాడు తప్ప వారికి ఇండివిజువల్గా వ్యక్తిగతంగా ఏ పవర్స్ అనుగ్రహించబడలేదు. మోషేలో శక్తులు లేవు. మోషే ప్రయోగిస్తున్న కర్రలోనూ శక్తులు లేవు. మోషేను పంపిన దేవునిలో శక్తి ఉన్నది. క్రియ చేస్తున్న దేవునిలోనే శక్తి ఉన్నది, కానీ క్రియ చేస్తున్నప్పుడు నిలిచిన వ్యక్తిలో శక్తి లేదు.
కనుక దేవుడే ప్రధానం ప్రతి తెగులు వెనుక, ప్రతి అద్భుతం వెనుక. మానవుడు దేవునికి ప్రతినిధిగా నిలబడుతున్నాడు అంతే. అది ఆనాడే కాదు, ఈనాడు కూడాను. సువార్త ప్రకటిస్తున్నటువంటి మనం నిలిచి ప్రకటిస్తున్నాం. ప్రకటింప చేస్తున్నది పరిశుద్ధాత్మ దేవుడే. ప్రకటించిన దానిని వినిన వానిలో క్రియ జరిగిస్తున్నవాడు పరిశుద్ధాత్మ దేవుడే. అల్టిమేట్గా, అంతిమంగా కార్యసిద్ధి కలుగ చేసేవాడు కూడా అదే పరిశుద్ధాత్మ దేవుడు. మరి మానవుడు ఎందుకు? దేవుడు మానవుని ఎన్నుకొని తన యొక్క ప్రతినిధిగా నిలబెడుతున్నాడు. Human partnership in divine actions. దేవుని యొక్క అద్భుత క్రియలలో మానవ పాత్ర, ప్రాతినిధ్యం, భాగస్వామ్యం దేవుడు ఎలవ్ చేస్తున్నాడు. ఎందుకో తెలుసా? తాను నమ్మిన వారిని, తాను ఏర్పరచుకున్న వారిని, తాను పిలుచుకున్న వారిని, తాను మహిమపరిచిన వారిని ఆయన ఘనపరచటానికి ఈ విధంగా చేస్తున్నాడు. చూడండి, యెహోవా ఏటిని కొట్టాడు, నీరు రక్తమైపోయింది. యెహోవా ఆ దేశము మీదకు కప్పలను పంపాలనుకున్నాడు. ఆ ఆ ఆలోచన మోషేది కాదు, దేవునిది. ఆ క్రియ మోషేది కాదు, దేవునిది. కానీ దేవుని పక్షంగా మోషే ఫరో ఎదుట నిలబడి, మా దేవుడు ఇలా చెప్పమంటున్నాడు నీతో అని నిలబడుతున్నారు. అంతవరకే వారి పాత్ర. నీవు ఫరో ఎదుటకు వెళ్ళి నన్ను సేవించుటకు నా జనులను పోనిమ్ము. గుర్తుపెట్టుకోండి, దేవుని జనులు దేవుని సేవించాలి. God's people must worship God. ఇది ఒప్పందం. యెహోవాను స్తుతించుట యథార్థవంతులకు శోభస్కరం. ఇది ఒప్పిదము. It's an agreement between God and the believer. Every believer has to worship the Lord. దేవుని ఆరాధన చేయటానికి ప్రతి విశ్వాసి బద్ధుడై ఉన్నాడు. కనుక దానికి ఆటంకం కలిగించేవాడు ఎంతటి వాడైనా శిక్షార్హుడు. దేవుని ప్రజలు దేవుని ఆరాధించుటకు అడ్డగించువాడు దేవుని చేత శిక్ష పొందుతాడు అంటానికి Pharaoh is the best example. ఏటిలో కప్పలు విస్తారంగా పుడతాయి, ఇంటిలోకి వస్తాయి, మంచాల మీదకి వస్తాయి, పొయ్యిల మీదకి వస్తాయి, తినే పదార్థాల మీదకి వచ్చేస్తాయి. నీ ఇంటిలోకే కాదు, నీ సేవకుల ఇంట్లోకి వచ్చేస్తాయి. అయితే యెహోవాయే దేవుడని నీవు తెలుసుకునేటట్లుగా ఈ యొక్క కార్యాలన్నీ కూడా జరుగుతాయని దేవుడు చెబుతున్నాడు. యెహోవా సెలవిస్తున్నాడు అని మోషే చెప్పినప్పుడు ఫరో దానిని అంగీకరించడం లేదు. ఐదవ వచనం, మరియు యెహోవా మోషేతో ఇట్లా నేను, నీవు అహరోనును చూచి నీ కర్ర పట్టుకుని ఏటిపాయల మీద, కాలువల మీద, చెరువుల మీద నీ చేయి చాపి ఐగుప్తు దేశము మీదకు కప్పలను రాజేయమని అతనితో చెప్పమనగా, అహరోను ఐగుప్తు జలముల మీద తన చేయి చాపెను. అప్పుడు కప్పలు ఎక్కి వచ్చి ఐగుప్తు దేశమును కప్పెను. శకునగాండ్రు కూడా తమ మంత్రముల వలన అలాగును చేసి ఐగుప్తు దేశము మీదకు కప్పలను రాజేసిరి. అప్పుడు ఫరో మోషే అహరోనులను పిలిచి, నా యొద్ద నుండి నా జనుల యొద్ద నుండి ఈ కప్పలను తొలగించుమని యెహోవాను వేడుకోండి. కప్పలను రాజేశారు, కానీ కప్పలను పోచెయ్యలేకపోయారు, తీసివేయలేకపోయారు. ఆ దేశపు మంత్రజ్ఞులు కప్పలను రాజేశారు, కానీ ఆ కప్పలను తీసివేయలేకపోయారు. గమనించండి, దురాత్మకు శక్తి ఉన్నది, కానీ దానికంటే అత్యధికమైనటువంటి అధికమైనటువంటి సంపూర్ణమైన శక్తి దేవునికున్నది అని తెలుస్తోంది. ఆ కప్పలను తొలగించమని వేడుకుని అప్పుడు యెహోవాకు బలి అర్పించుటకు ప్రజలను పోనిస్తాను అని అబద్ధమాడుతున్నాడు. అందుకు మోషే, నన్ను గెలిచినట్లుగా నీవు అతిశయించవచ్చు, ఈ కప్పల శేషం ఏటిలోనే ఉంటుంది, అవి నీ మీద నీ ఇండ్లలో ఉండకుండా చంపబడినట్లు నీ కొరకు, నీ సేవకుల కొరకు, నీ ప్రజల కొరకు నేను ఎప్పుడు వేడుకొనవలెనో చెప్పమని ఫరోను అడగగా అతడు రేపే అనెను. అందుకతడు, మా దేవుడైన యెహోవా వంటి వారెవ్వరునూ లేరు అని నీవు తెలుసుకొనున్నట్లు నీ మాట చొప్పున జరుగును. రేపటి దినం వరకు అని ఎందుకు చెప్పాడు ఫరో? ఆ దినమంతా వాళ్ళు ప్రయత్నిస్తారన్నమాట. ఆ దేశపు మంత్రజ్ఞులు ప్రయత్నిస్తారు ఆ దినమంతా ఆ కప్పలను తొలగించడానికి వారి మంత్రజ్ఞుల చేత దానిని సాధించాలనుకున్నాడు. కానీ మోషే ముందే చెబుతున్నాడు, అది వారు చెయ్యలేరు. కాబట్టి నేనెప్పుడు వేడుకోవాలో నువ్వు నాకు చెప్పు, దాని ప్రకారం నేను వేడుకుంటాను. Now the ball is in your court. నీ దగ్గరే ఉన్నది సమస్య. నీవు దాని నుండి వెలుపటికి రావాలనుకుంటే నీవు వెలుపటికి రావటానికి నేను దేవుణ్ణి వేడుకుంటానని మోషే అతనితో చెబుతున్నాడు.
పదకొండవ వచనం. అనగా కప్పలు నీ యొద్ద నుండి, నీ ఇండ్లలో నుండి, నీ సేవకుల యొద్ద నుండి, నీ ప్రజల యొద్ద నుండి తొలగిపోవునవి ఏటిలోనే ఉంటాయి. మోషే అహరోనులు ఫరో యొద్ద నుండి బయలు వెళ్ళినప్పుడు యెహోవా ఫరో మీదకి రాజేసిన కప్పల విషయములో మోషే అతని కొరకు మొరపెట్టగా యెహోవా మోషే మాట చొప్పున చేసిన గనుక ఇండ్లలోనేమి, గ్రామములలోనేమి, పొలములలోనేమి కప్పలు ఉండకుండా చనిపోయెను. జనులు వాటిని కుప్పలు వేసినప్పుడు భూమి కంపు కొట్టెను. ఫరో ఉపశమనము కలుగుట చూచి యెహోవా సెలవిచ్చినట్లు తన హృదయమును కఠినపరుచుకుని వారి మాట వినకపోయెను. ఫరో ఉపశమనము వచ్చినప్పుడు మాట వినకపోయెను. మాట తప్పాడు, మాట వినకపోయాడు, కఠిన హృదయుడయ్యాడు. తన యొక్క మంత్రజ్ఞులు కప్పలు రాజేసి చూచి యెహోవా కూడా వీరి వంటి వాడే అనుకున్నాడు. ఆయన యొక్క ఔన్నత్యాన్ని గుర్తించలేకపోయాడు. తన కఠిన హృదయం చొప్పున తాను నిలబడి ఉన్నాడు. మాట తప్పాడు. దేవుడు దాన్ని చూస్తున్నాడు. ఇక్కడ ఒక వచనం మీరు గుర్తుపెట్టుకోండి. ఉపశమనము కలుగుట చేత హృదయము కఠినమయ్యింది. చాలా సందర్భాల్లో అనేక మంది తమ పాపము వలన కలిగిన పరిస్థితుల నుండి దేవుడు తన కృపచేత ఉపశమనం ఇచ్చినప్పుడు మరలా తిరిగి అదే పాపములో కొనసాగుతూ ఉంటారు. దేవుని కృపను నిరర్ధకం చేస్తుంటారు. పదిహేనవ వచనం, కఠినపరుచుకుని యెహోవా మాట ఫరో వినకపోయాడు. పదహారవ వచనం నుండి ఇరవైవ వచనం వరకు ఉన్న వాక్య భాగంలో మరొక తెగులు. ఇది వరుస క్రమంలో మూడవ తెగులు, ఈ అధ్యాయములో రెండవ తెగులు. అందుకు యెహోవా మోషేతో, నీ కర్ర చాపి ఈ దేశపు ధూళిని కొట్టు, అది ఐగుప్తు దేశమంతా చేశారు. పేలుగునని యెహోవా అహరోనుతో చెప్పమనగా వారు అట్లు చేసిరి. అహరోను తన కర్రను పట్టుకుని చేయి చాపి ఆ దేశపు ధూళిని కొట్టినప్పుడు పేలు మనుషుల మీదను జంతువుల మీదను ఉండెను. ఐగుప్తు దేశమంతటా ఈ దేశపు ధూళి అంతటా పేలు అయిపోయాయి. శకునగాండ్ర కూడా పేలను పుట్టించాలని తమ మంత్రముల చేత అట్లు చేశారు కానీ అది వారి వలన కాకపోయెను. అండర్లైన్ the word, అది వారి వలన కాకపోయెను. సోదరుడా సోదరి, చూడండి, రక్తము అలాగే కప్పలు రప్పించారు, కానీ పేలను రప్పించలేకపోయారు.
ఇది ఒక అద్భుతంగా అక్కడ మనం చెప్పచ్చు. వారి వల్ల కాలేదు, ఇది దేవుని వలన మాత్రమే, దైవశక్తి వలన మాత్రమే ఇలా జరుగుతుందని శకునగాండ్ర ఒప్పుకున్నారు. శకునగాండ్ర చేత దేవుడు ఫరోకు సాక్ష్యం ఇప్పిస్తున్నాడు. ఇది దైవశక్తి, ఇది మా శక్తిని మించిన శక్తి కనుక ఇది మా వలన కాదు. ఈసారి దేవుడు అతనికి వార్నింగ్ ఇచ్చి చేసినట్టుగా లేదు, డైరెక్ట్గా మోషేని చేయమన్నట్టుగా ఇక్కడ మనకు ఈ యొక్క తెగులు విషయాన కనపడుతోంది. ఫరో విషయమున యెహోవా ముందుగా చెప్పినట్లు అతని హృదయం కఠినమైపోయింది, అతడు వారి మాట వినలేదు. పదహారు వచనం నుండి ఇరవై వచనం వరకు ఉన్నటువంటి పేలు అనేటువంటి తెగులుకు కూడా మాట వినలేదు. అప్పుడు ప్రభు మోషేతో మాట్లాడుతూ, నీవు ప్రొద్దున్నే లేచి ఫరో ఎదుట మళ్ళా నిలబడు, ఇదిగో అతడు ఏటికి వెళ్తున్నాడు, నీవు అతన్ని చూచి నన్ను సేవించుటకు నా జనులను పోనివ్వు, నేను నా ప్రజలను పోనీయని ఎడల చూడుము, నేను నీ మీదకి, నీ సేవకుల మీదకి, నీ ప్రజల మీదకి, నీ ఇండ్ల మీదకి ఈగల గుంపులను పంపించెదను. ఇవన్నీ కూడా ఐగుప్తు దేవతలకు గుర్తులు. ఈగ, పేలు, కప్పలు, ఇవి మిడతలు, ఇవన్నీ కూడాను ఐగుప్తు దేవతలకు సింబల్స్. కనుక వీటి చేతనే శోధింపచేస్తూ వారిని బాధింపజేస్తూ అవి అన్నింటికంటే శక్తిమంతుడు యెహోవా అని వారికి రుజువు చేస్తున్నాడు. చూడండి, నీవు నా ప్రజలను పోనీయనేడల ఈగల గుంపులను పంపిస్తాను, ఐగుప్తుల ఇండ్లను వారున్న ప్రదేశమును ఈగల గుంపులతో నిండిపోతాయి. అయితే నేను యెహోవానని నీవు తెలుసుకునేటట్లుగా ఇజ్రాయేలీయులు నివసిస్తున్న గోషెను ప్రాంతాన్ని వినాయిస్తాను. దేవుడు తన ప్రజలను కాపాడుతాడు, తన ప్రజలను పరిరక్షింపగలుగుతాడు. నాశనకరమైన తెగులు రాకుండా యెహోవా నిన్ను తప్పిస్తాడన్నాడు. తొంభై ఒకటవ సంకీర్తనలో యెహోవా కేడెముగా, దుర్గముగా కీర్తనాకారుడు వర్ణించాడు. నాశనకరమైన తెగులు రాకుండా కాపాడువాడుగా, తప్పించువాడుగా శ్లాఘించాడు, స్తోత్రించాడు. కారణం ఏమిటి? కారణం ఒక్కటే, ఆయనే దేవుడు, ఆయన తప్ప ఎవరును దేవుడు లేరు.
మరియు భూలోకములో నేనే యెహోవానని నీవు తెలుసుకునేటట్లు ఆ దినమున నేను నా ప్రజలు నివసించుచున్న గోషేను దేశాన్ని వినాయిస్తాను. అక్కడ ఈగల గుంపులు ఉండవు. నా ప్రజలను నీ ప్రజలను ప్రత్యేకపరుస్తాను. భూమి మీద కూడా దేవుని బిడ్డలు లోకపు జనుల నుండి ప్రత్యేకించబడిన వారే. రేపు ఈ సూచక క్రియ జరుగుతుందని యెహోవా సెలవిచ్చినట్లు నీవు చెప్పాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ టైం లోబడతావా అని అడిగాడు దేవుడు. ఫరో లోబడలేదు. యెహోవా అలాగున చేసెను. బాధాకరమైన ఈగల గుంపులు ఫరో ఇంటిలోనికి అతని సేవకుల ఇండ్లలోనికి వచ్చి ఐగుప్తు దేశమంతంతటా వ్యాపించాయి. ఆ దేశము ఈగల గుంపుల వలన చెడిపోయింది. ఇవి భయంకరమైనటువంటి ఈగలు, మన ఇంటిలో మనం చూసేవి కాదు. ఇవి ఒక విధంగా భయంకరమైనటువంటి దుస్థితిని కలిగించేవిగా మనం గ్రహించాలి. గుంపుల వలన దేశం పాడయ్యింది. అందుకు ఫరో మోషే అహరోనులను పిలిచి, మీరు వెళ్ళి ఈ దేశములో చూడండి, ఈ దేశంలో బలివ్వండి అంటాడు. దూరంగా వెళ్ళి బలిమ్మనేమో దేవుడు చెబుతున్నాడని వీరు అభ్యర్థిస్తుంటే, మోషే అహరోనులు అభ్యర్థిస్తుంటే ఫరో వెళ్ళండి, కానీ ఈ దేశంలోనే బలివ్వండి. కొంత దిగొచ్చాడు ఫరో. మోషే అన్నాడు, అలా చేయకూడదు, మా దేవుడైన యెహోవాకు మేము హేయమవుతాం. మేము అర్పించవలసినటువంటి బలి ఐగుప్తీయులకు హేయం, ఏహ్యం. ఇదిగో మేము ఐగుప్తీయులకు ఏహ్యమైన బలిని వారి కనుల ఎదుట అర్పించిన యెడల వారు మమ్మను రాళ్లతో కొట్టి చంపేస్తారు. మేము అరణ్యములోనికి మూడు దినాల ప్రయాణం పోతాం. దేవుడైన యెహోవా మాకు సెలవిచ్చినట్లుగానే ఆయనకు బలిని అర్పిస్తాం. బలిని అర్పించటంలో యెహోవా సెలవిచ్చినట్టుగా చేయాలి తప్ప రాజు సెలవిచ్చినట్టుగా కాదు. బలికి ఒక విధానమున్నది. ఆ విధానమును నిర్ణయించిన వాడు దేవుడే. ఆ విధానములోనే మేము దేవుని సేవించాలి. మానవ విధానము దేవుని సేవా విధానానికి పనికిరాదు అని వారు నిర్ధారించి మరీ చెబుతున్నారు. అందుకు ఫరో, మీరు అరణ్యములోనికి మీ దేవుడైన యెహోవాను బలి అర్పించుటకు మిమ్మల్ని పోనిచ్చెదను కానీ దూరంగా పోవద్దు. మూడు దినాల ప్రయాణం వెళ్ళాలని వారు కోరుతుంటే దూరం వెళ్ళొద్దు, ఒక్కరోజు వెళ్ళండి అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. దగ్గరగానే ఉండండి, మీరు దూరానికి వెళ్ళొద్దు. అతని బాధంతా కూడా ఇశ్రాయేలీయులు తమ దేశం నుండి వెళ్ళిపోతారేమో, తమ దేశంలో పనిచేసే వారికి ఉండరేమో అని బాధ. అందువలన ఆ విధంగా మాట్లాడుతున్నాడు ఫరో.
అందుకు మోషే, నేను నీ యొద్ద నుండి వెళ్ళి రేపు ఈ ఈగల గుంపులు యెహో ఫరో యొద్ద నుండి అతని సేవకుల యొద్ద నుండి అతని జనుల యొద్ద నుండి తొలగిపోవునట్లు నేను యెహోవాను వేడుకొందును గాని యెహోవాకు బలి అర్పించుటకు ఫరో జనులను పోనీయక ఇకను వంచన చేయకూడదని చెప్పి వార్నింగ్ ఇచ్చాడు. ఇప్పటికే నువ్వు మాట తప్పుతున్నావు ఫరో, ఇప్పటికే నువ్వు వంచన చేస్తున్నావు, మోసం చేస్తున్నావు మమ్మల్ని. ప్రతిసారి తెగుల నుండి తప్పించుకోవటానికి లోబడినట్లు నటిస్తున్నావు. ఈసారి అలా కుదరదు. ఖచ్చితంగా మేము చెబుతున్నాం, నువ్వు మమ్మల్ని వంచన చేయకుండా పంపాలి. ఫరో యొద్ద నుండి మోషే బయలు వెళ్ళి యెహోవాకు ప్రార్థన చేశాడు, వేడుకున్నాడు. యెహోవా మోషే మాట చొప్పున చేయగా ఈగల గుంపులు ఫరో యొద్ద నుండి అతని సేవకుల యొద్ద నుండి అతని ప్రజల యొద్ద నుండి తొలగిపోయాయి, ఒక్కటైనను నిలబడలేదు. అయితే ఫరో ఆ సమయమున కూడా హృదయమును కఠినపరుచుకుని జనులను పోనీయకపోయాడు. ఆరాధన చేయుటకు తన ప్రజలను పోనీయమని దేవుడు సెలవిస్తున్నటువంటి మాటను ధిక్కరించి కఠిన హృదయముతో ఆ విధంగానే ఉన్నాడు. ఇప్పటికి నాలుగు తెగుళ్ళు దేశం మీదకు వచ్చాయి. ఈ తెగుళ్లకు దేశం బాధించబడుతోంది. కానీ ఫరో తన హృదయాన్ని కఠినం చేసుకుని ఇశ్రాయేలీయులను పోనీయకపోయాడు. ఫరో యొక్క కఠిన హృదయం ప్రతి మానవుని యొక్క హృదయంలో ఉంది. ప్రతి మానవుడు దేవుని మాటకు లోబడుట విషయంలో కఠినత్వాన్ని వీడి లోబడుట నేర్చుకోవాలనేది ప్రధాన సందేశం. మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి. దేవుని కృప మీకు తోడైండును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించమని ప్రార్థిస్తున్నాము. ప్రభు ఆత్మీయంగా ఎదుగుదల దయచేయండి. ఈ నలభై దినాలు మంచి వర్తమానాల చేత నన్ను మమ్మలను బలపరచండి. యేసు నామాన్ని వేడుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనందరికీ ఎల్లప్పుడూ ఈ దినమును సదాకాలము తోడైండును గాక. ఆమేన్.